మన కరెన్సీపై గాంధీజీ బొమ్మ ఉండటం వెనుక అసలు కారణం ఏంటో చూద్దాం. మీకు ఎప్పుడైనా మన కరెన్సీ నోట్లపై గాంధీజీ బొమ్మ ఎందుకు ఉంది అనే అనుమానం వచ్చిందా? గాంధీజీ బొమ్మను మాత్రమే అన్ని చో నోట్లపై ఎందుకు ముద్రించారో తెలుసా? దాని వెనుక ఓ చరిత్ర దాగి ఉంది. అసలు గాంధీజీ బొమ్మనే అన్ని కరెన్సీ నోట్లపై ఎందుకు ముద్రించవలసి వచ్చింది? అది కూడా Gandhi నవ్వుతున్న ఆ ఒక్క బొమ్మనే ఎందుకు ముద్రించారో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు కల్మషం అనేది లేకుండా ఎంతో స్వచ్ఛమైన మనసుతో నవ్వుతున్న Gandhi బొమ్మ ఎక్కడి నుండి వచ్చిందో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక సరైన ప్రయోజనం కోసం అంత పరిపూర్ణంగా ఎంతో ముగ్ధ మనోహరంగా ఉన్న Gandhi బొమ్మ ఎలా లభించింది? గాంధీజీ ఎన్నో బొమ్మలు ఉండగా ఆ ఒక్క బొమ్మని ఎందుకు అన్ని కరెన్సీ నోట్లపై వాడుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. మన కరెన్సీ నోట్లపై గాంధీజీ బొమ్మ ఉండటం వెనుక అసలు కారణం ఇదే. ఆ ఫోటోను ఎవరు తీశారంటే పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఒక గుర్తు తెలియని ఫోటోగ్రాఫర్ Gandhi గారి బొమ్మని తన కెమెరాలో బంధించాడు. కోల్కతాలోని వైస్రాయ్ భవంతిలో అప్పట్లో బ్రిటిష్ చక్ర సెక్రటరీ అయిన లార్డ్ ఫతిక్ లారెన్స్ అనే వ్యక్తిని మహాత్మా Gandhi పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం కలవడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఈ ఫోటో తీశారట. మన కరెన్సీ నోట్లపై గాంధీజీ బొమ్మ ఉండటం అసలు కారణం అదే అని చెప్పుకుంటున్నారు. ఆ ప్రత్యేక చిత్రాన్ని ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో వైస్రాయ్ భవనంగా ప్రసిద్ధిగాంచిన ప్రదేశం నుండి తీసుకున్నారు. దానిని ఇప్పుడు రాష్ట్రపతి భవనంగా పరిగణిస్తున్నాం. ఈ ఇతిహాస Gandhi చిత్రాన్ని మన కరెన్సీ నోట్లపై ముద్రించడానికి అనుగుణంగా మార్చుకొని మన నోట్లపై ముద్రించడం ప్రారంభించారు. మహాత్మా Gandhi యొక్క అసలు బొమ్మకు ప్రతిబింబ చిత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ముద్రించిన ఐదు వందల రూపాయల నోట్లపై మొట్టమొదటిసారిగా వాడారు. ఆ నోట్లపై గాంధీజీ చిత్రాన్ని నీటి గుర్తుగా వాడారు. ఆ నోట్లన్నీ గాంధీజీ శ్రేణి వాట్లుగా పిలవడం ప్రారంభించారు. గాంధీజీ బొమ్మను ముద్రించబడ్డ కరెన్సీ నోట్లు పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం నుండి చలామణిలోకి వచ్చాయి. అంతకుముందు నోట్లపై అశోక స్తంభాన్ని ముద్రించేవారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నోట్లను రూపాంతరం చేయాలని భావించి ఇక అప్పటి నుండి ఐదు రూపాయల నోటు మొదలుకొని వెయ్యి రూపాయల నోటు వరకు Gandhi చిత్రాన్ని వ్యాపార చిహ్నంగా రూపొందించడం ప్రారంభించింది. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు గాంధీజీ చిత్రాన్ని అన్ని భారతీయ కరెన్సీ నోట్లపై ముద్రించబడుతూనే ఉన్నాయి.